Husband BPM high school teacher అండి.
ఓకే.
ఆయనకి నాకు 13 సంవత్సరాల క్రితం పెళ్ళి అయింది. ఇక్కడికే పెళ్ళి అయిన మరుసటి రోజే ఇక్కడికే తీసుకొచ్చారు. 2015లోని మే 2వ తారీఖున పెళ్ళి అయింది.
ఓకే.
ఇక్కడికే తీసుకొచ్చారు. మాకు ఇద్దరు పిల్లలు కూడా పుట్టారు. పిల్లలు పుట్టిన తరువాత అతనికి ముందు ఇంకో bank manager, Srikakulam bank manager అనమాట, శ్రీలక్ష్మి అని ఆవిడతో marriage అయ్యిందని తెలిసింది.
ఓకే.
తెలిసిన తర్వాత నేను అడుగుతూ ఉండేదాన్ని. అడుగుతూ ఉంటే ఒకరోజు ఏమైందంటే వాళ్ళు పోలీసులు తీసుకొని వచ్చారు. ఆ అమ్మాయి విడాకులు అవ్వలేదంట, డైవర్స్ అవ్వలేదంట.
ఓకే.
గవర్నమెంట్ టీచర్ అయ్యి ఉండి డైవర్స్ ఇవ్వకుండా నాకు చెప్పకుండా నన్ను మోసం చేసి ఆ అమ్మాయికి marriage అయిన 5 సంవత్సరాల తరువాత నన్ను పెళ్లి చేసుకున్నారు.
ఓకే.
అమ్మాయికి ఇతనికి ఆల్రెడీ గొడవలు అవుతున్నాయి, కానీ మాకు చెప్పట్లేదు. చెప్పకుండా చేసుకున్నారు. చేసుకున్న తర్వాత వాళ్ళు 2017లోనే మా పాప పుట్టింది అప్పటికి.
ఓకే.
2017లోనే ఆ అమ్మాయి దమర్ సింగ్ లక్ష్మి అని బ్యాంక్ మేనేజర్ పోలీసుల్ని పంపించింది, ఎస్ఐ గారిని, కానిస్టేబుల్ని. మేము పులిగడ్డవారి వీధిలోనే అక్కడ కొత్తపేటలో అద్దెకు ఉండేవాళ్ళం. మా అమ్మ వాళ్ళతోటి ఉండేవాళ్ళం. ఈయన కూడా మా దగ్గరే ఉండేవాడు. పెళ్ళి అయిన దగ్గర నుండి చాలా మంచి వాళ్ళ నటించేవాడు.
ఓకే.
కానీ ఎప్పుడు కూడా నా పిల్లలకు కానీ నాకు కానీ ఆధార్ కార్డు చేయించలేదు. ఇప్పటికి 12 సంవత్సరాలు అవుతున్నా నా పిల్లలకి నాకు ఆధార్ కార్డులు లేవు, హెల్త్ కార్డులు లేవు, ఎటువంటి ఆధారాలు లేకుండా అలా మెయింటెనెన్స్ చేసుకుంటూ వస్తుంటాడు.
ఓకే. ఓకే.
అయితే పోలీసులు వచ్చినప్పుడు ఏం చేశాడంటే కొత్త వలస తీసుకెళ్ళిపోయాడు, వైజాగ్ తీసుకెళ్ళిపోయాడు, ఆ చెల్లెరింటికి తీసుకెళ్ళిపోయాడు, వాళ్ళ అమ్మగారింటికి దాచేసాడు నన్ను నా పిల్లల్ని. సరే పిల్లల కోసం అడ్జస్ట్ అవుదామని నేను కూడా అడ్జస్ట్ అయిపోయాను. అడ్జస్ట్ అయ్యి అలా ఉంటున్న టైంలో 2021 నుంచి టార్చర్ మొదలుపెట్టాడు. రోజు కొట్టడం, తిట్టడం, డబ్బులు తెమ్మనడం, దారుణంగా అన్నాం. ఫోటోలు తీస్తాడు, ఇంట్లో స్నానాలు చేస్తుంటే వీడియోలు తీస్తాడు. అతడి దగ్గర 40 వీడియోలు ఉన్నాయి. మేము కలిసి కాపురం చేసిన వీడియోలు కూడా అతని దగ్గర ఉన్నాయి.
ఓకే.
నేను స్నానం చేసినవి, బట్టలు మార్చుకుంటున్నవి అన్ని వీడియోలు ఉన్నాయి. అవి పెట్టి నన్ను టార్చర్ పెట్టేవాడు. బాత్రూంలో పెట్టి కొట్టేవాడు, కత్తి పట్టుకొని వచ్చి పొడుస్తాను అనేవాడు. అలాగే 2021 నుంచి 23 వరకు టార్చర్ పెడుతూనే ఉన్నాడు. ఎవరైనా మగోళ్ళు వస్తే వాళ్ళ పక్కన నిలబెడితే ఫోటో తీయడం, వాళ్ళకి టీలు ఇమ్మనడం, ఇంటి పని జరిగింది 2023లో. ఆ వచ్చిన మేస్త్రీలతోటి వాళ్ళతోటి అందరితోటి నేనేదో మెసేజ్లు పెట్టినట్టుగా, నేనేదో మాట్లాడినట్టుగా క్రియేట్ చేయడం, ఇలా చేసి ఇదిగోండి వీళ్ళ అమ్మ వీళ్ళ చెల్లి 3 సంవత్సరాల నుంచి కాటవీధిలో ఉంటున్నారు. వీళ్ళు వైజాగ్లో ఉండేవారు. ఈవిడ లావణ్య గారని ఆవిడ మా ఆడపడుచు.
ఓకే.
ఆవిడ వచ్చిన తర్వాతే ఇతను వెళ్ళిపోతుంటాడు. కాటవీధిలో ఉంటారు. బీపీఎం హై స్కూల్ కాదు అప్పుడు కస్బా హై స్కూల్లో పనిచేస్తున్నారు 2021లోనే.
ఓకే.
వాళ్ళ ఇంటికి డైలీ వెళ్ళేవాడు. అంతవరకు నన్ను ఎప్పుడు తిట్టలేదు, కొట్టలేదు. కానీ ఎప్పుడైతే వాళ్ళ చెల్లి వాళ్ళ ఇంటికి వెళ్ళడం మొదలు పెట్టాడో పిల్లలు ప్రేమగా చూడట్లేదు, నన్ను ప్రేమగా చూడట్లేదు. ఎంత బేగ దీన్ని వదిలించుకుందామా, ఎంత బేగ వదిలించుకుందామా అని ఎంత బూత్ తిట్లు మేడం, పచ్చి బూత్ తిట్లు. దోమల తెర సరిగ్గా కట్టకపోతే రాత్రి 2 గంటలప్పుడు కొట్టేవాడు, తిట్టేవాడు. నువ్వు ఎలా వెళ్ళిపోతావు, రైలు పట్టాల మీద పడిపో, చచ్చిపో, నీ వల్ల నాకు జీతం రాదు, నీకు ఉద్యోగం లేదు, నీ తెలివితేటలు లేవు, నువ్వు అందంగా లేవు, నాకు ఏంటి మొదటి భార్యది నష్టపరిహారం కేసేస్తాను, దాని 50 లక్షలు వస్తుంది, నేను ఇప్పుడు మళ్ళీ marriage చేసుకుంటాను, మీరు వెళ్ళిపోండి పిల్లలు నువ్వు అని ఇలాగ టార్చర్ రోజును ఇలా జరుగుతుంటే 2023లోనే నేను 2 రోజులు మా అమ్మ వాళ్ళ ఇంటికి ఇక్కడే ఉంటున్నారు మా అమ్మ.
ఓకే.
నేను వెళ్ళిపోయాను. వెళ్ళిపోతే మొత్తం నా బంగారాలు, నల్లపూసలు, హారం, నెక్లెస్లు, 2 జతలు చెవులోనివి, ఉంగరాలు, పిల్లలవి మొత్తం పిల్లలవి బ్రాస్లెట్లు, చెవులోనివి ఉంగరాలు, పట్టీలు, మొత్తం ట్యాబ్లు, ఫోన్లు, ఇంట్లో ఏవేవైతే విలువైన ఉండేవి ఇత్తడి సామాన్లు అన్నీ పట్టుకుని నా చెల్లెలు ఇంటికి వెళ్ళిపోయాడు. ఆస్తి కాగితాలు 7 కోట్ల ఆస్తిలాగా ఉంటుంది. మరి నన్ను పెళ్లి చేసుకుంటున్న దగ్గర నుండి 8 సంవత్సరాలు తిన్నాడు మేడం. మా అమ్మాళ్ళ ఇంటి మీద పడి తిన్నాడు. మేము ఎన్ని అద్దెలు, 8 అద్దెలకు తిరిగినా 8 అద్దెల్లోనే ఇతడు ఉండేవాడు. అక్కడికి వచ్చేసేవాడు, అక్కడే ఉండి తినేవాడు. బారసాలలు పుట్టినరోజులకు కూడా మా అమ్మాళ్ళ ఇంటి దగ్గరే చేసేవాడు.
మమ్మల్ని
ఇక్కడైతే మొదటి భార్యకి తెలిసిపోద్దట, ఆవిడేమో ఇతడి మీద కేసు పెడుతుందట, అరెస్ట్ అయిపోద్దట, అలా చెప్పేవాడు. ఇలా చెప్తున్నా నేను మరి ఇంకేం చేయలేను, నాకైతే డబ్బులు లేవు, రూపాయి ఆధారం లేదు, ఇంట్లో ఉండడమే. నేను జస్ట్ ఇంటర్మీడియట్ చదువుకున్నాం, పల్లెటూరు నుండి వచ్చాం మేము, మాకేం తెలీదు. మీ
అంటే మీ పెళ్లి ఘనంగా మీ పేరెంట్సే చేశారండి?
అవునండి,
పేరెంట్సే చేశారు పెళ్ళి, చేసి కోవిల్లో చేశారు, వీడియో ఉంది.
ఓకే.
అయితే నేను 2 రోజులు వెళ్ళేసరికి మొత్తం అన్ని సర్దేశాడు. నేను తాళాలు పట్టుకొని నేను 4 రోజులు పోయిన తర్వాత వచ్చేసాను ఇంట్లోకి, నా పిల్లలు తీసుకొని నేను 2023లోనే వచ్చేసాను. వచ్చేసిన తర్వాత ఇప్పటికి 5 సార్లు గేట్లు కట్ చేయడాలు, మిషన్లు పెట్టి గేట్లు కట్ చేయడాలు, ఎలాగైనా వాళ్ళ చెల్లిని వాళ్ళ అమ్మని ఇంట్లోకి పంపించేయాలి.
గోండాలను పంపించి
గోండాలు జొన్నగుట్టు నుంచి లంకాపట్నం నుంచి గోండాలు. అప్పుడు 2024 3వ నెల 26వ తారీఖున మధ్యాహ్నం 3:30 అప్పుడు ఈవిడేనండి తీసుకొని వచ్చింది గోండాలు, లావణ్య
ఓకే.
15 మందిని
గారే. 15 మంది మా ఆడపడుచు, 15 మంది గోండాల్ని తీసుకొని వచ్చి, ఇది మా అన్ని ఇల్లు, ఇది మా అమ్మ ఇల్లు, నీకు ఎటువంటి సంబంధం లేదు, నువ్వు బయటికి వెళ్ళిపో, లేకపోతే నిన్ను చంపించేస్తాననేసి 2024 3వ నెల 26వ తారీఖున అప్పుడు నేను మర్డర్ కేసు పెట్టాను వీళ్ళ ముగ్గురి మీద.
ఆవిడ ఏమవుతారండి మీకు? ఓకే. ఓకే.
అరెస్ట్ అయ్యారు కూడాను, కోర్టులో కూడా కేసు వెళ్ళింది. నేను ఎంసీ కూడా పెట్టుకున్నాను. జరిగిన తర్వాత మళ్ళీ అటాక్ చేశారు, మళ్ళీ అటాక్ చేశారు.
ఓకే.
ఇలాగా 3 సార్లు అటాక్ చేస్తూనే ఉన్నారు. నేను ఎస్పీ ఆఫీస్కి వెళ్తూనే ఉన్నాను, కానీ పోలీసులు వస్తున్నారు, ఇన్వెస్టిగేషన్ చేస్తాను.
నిన్నటిది చెప్పు, 40 మందిని తీసుకొచ్చి
నిన్న 1:30 టైంలోని సుమారు 40 మంది మేడం
ఓకే.
గుణపాలు అన్నీ.
గుణపాలు తీసుకొని వచ్చి ఆ గేట్లు తొలగించారు. ఈ డోర్ తొలగించి చెత్త చెత్త కింద కొట్టేశారు. గుండా అక్కడ ఉంది.
ఓకే.
లోపలికి చొరబడిపోయి నన్ను తోసి చూడండి, చూడండి, శుభ్రంగా తోసేసి నన్ను కొట్టేసి ఇంట్లోంచి బయటికి వెళ్తావా వెళ్ళవా, నీ పిల్లలకి నీకు ఏ అధికారం లేదు, మీ ఆయన ఇల్లు అమ్మేశాడు, నువ్వు నీ పిల్లలు తీసుకొని ఏ ట్రైన్ కింద పడిచావు, మీ ఆడపడుచు మీ అత్త ఇక్కడ ఉంటారు, వాళ్ళకే ఇస్తాము అనేసి.
ఓకే. హ్మ్. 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 హ్మ్.
మా అమ్మని క్రిందటిసారి మా ఆయన వచ్చి మా అమ్మని కొట్టాడు మేడం.
హ్మ్.
కొట్టేశాడు, శుభ్రం కొట్టి సీడ్స్ కొట్టేశాడు. పోలీసులు కూడా వచ్చారు. వస్తే చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ చెప్పారు, మీ అత్తయ్యని మీరు కొట్టడం ఏంటని అడిగారు కూడా.
హ్మ్.
అతడు కొడతాడట, అతడు ఇల్లట, అతడి ఇంట్లో ఉంటే కొడతాడట, పెళ్ళమైనా పిల్లలైనా కొడతాడట, చంపేసైనా ఇల్లు తీసుకుంటాడట.
హ్మ్. హ్మ్.
అతడి దగ్గర 7 కోట్ల ఆస్తుంది మేడం.
ఓకే. మీకు అసలు ఏం న్యాయం కావాలి మేడం?
అతనికి డబ్బు ఉంది మేడం. చూడండి, నాకైతే నిరాధారం, నీడ కూడా లేదు. నేను ఇక్కడ ఉంటానా, నా పిల్లలే పెంచడాలు, మా అన్నయ్య, ఇద్దరు అన్నయ్యలు, మా అమ్మ మా నాన్న, నన్ను కూడా నేను ఎప్పుడు చచ్చిపోతున్నా తెలీదు, నా పరిస్థితి బాగాలేదు, నన్ను కూడా అలా బాధర్చుకొని వస్తుండ్రు. నాకు నీడది, ఈ నీడ కూడా లేకున్నా చెయ్యడానికి మా అత్త లక్ష్మి, ముసలాన లక్ష్మి, వారసు లావణ్య, మా ఆడపడుచు, మా ఆయన ముసలాన హరి గవర్నమెంట్ టీచరు, ఈ పిల్లలకి నా భార్యకి నీడ కూడా లేకుండా చేద్దామని ఇది చేస్తుండ మేడం.
రోడ్డు మీద
హ్మ్.
అది
అసలు మీకు ఏం న్యాయం కావాలండి?
నేను ఇక్కడే ఉంటానండి, ఇక్కడే ఉంటాను.
ఓకే.
అయితే మా పిల్లలకి నాకు తినడానికి ఏదైనా ఇస్తే ఇవ్వమనండి అతను, లేదంటే ఇలా గొడవలు గూండాలు పంపించి బెదిరిస్తే నేనైతే వెళ్ళిపోను మేడం.
హ్మ్.
ఉడా కాలనీలోనే ఒక టీచర్ ఉందంట, ఎవరో ఆవిడ దగ్గరికి వెళ్ళిపోతుంటాడు.
హ్మ్.
ఈ పిల్లలేమో గాలికి వదిలేస్తాడు, ఎవడో పెంచుతాడు. ఈ చెల్లెలి పిల్లలు మాత్రం పెంచుతాడు కారులో పెట్టి, వీళ్ళ అమ్మనే వీళ్ళ చెల్లినే కారులో పెట్టి పెంచుతాడు. ఈ పిల్లలకి గెంజిపోయమని ప్రతిసారి స్టేషన్లకి వెళ్ళి అడుక్కుండేదాన్ని నేను. వాళ్ళకి ఎంతో కొంత ఇవ్వు, నీకు నాకు గొడవలు ఎలాగా ఉన్నాయి, వాళ్ళకి ఎంతో కొంత తినడానికి ఇవ్వు, నువ్వు తండ్రివే కదా.
ఫీజులు కట్టేవాడు కాదు.
పక్షులు జంతువులు కూడా పిల్లలు తిన్నాకే అవి తింటాయి, నువ్వు మనిషివా మృగంవా, వాళ్ళకి తిండి పెట్టని కూడా అడిగాను, పెట్టను అనేసాడు.
హ్మ్.
దెబ్బేయండి ఇంట్లో నుంచి నీ పిల్లలు నువ్వును, మీరు ఎక్కడికి వెళ్ళి ఎవరికి చెప్పుకుంటావు చెప్పుకోండి. నా మొదటి భార్యకే నేను 14 సంవత్సరాలు అవుతుంది విడాకులు ఇవ్వలేదు. అది ఎంఆర్ఓ కూతురు, శ్రీకాకుళం బ్యాంక్ మేనేజర్, అదే నన్ను ఏటి చేయలేకపోయింది.
హ్మ్.
మీరు నన్ను ఏటి చేయగలరు? మీ నాన్న కూలోడు, నీకు ఎటువంటి జీతము లేదు, నీకు ఎవరూ సపోర్ట్ లేదు, కూలిదానివి, నీకు రూపాయి లేదు, నువ్వు ఎక్కడికి వెళ్ళినా ఏటి చేసినా నీకే న్యాయం జరగదు.
హ్మ్. హ్మ్.
నా దగ్గర డబ్బు బోల్డ్ నేను అన్ని చేస్తాను, నా దగ్గర
నేను ఎవరికి కావాలంటే వాళ్ళకి డబ్బు పంచుతాను,
హ్మ్.
డబ్బు బోల్డ్ ఉంది.
పేటిఎం చేసేస్తాను, మీరు ఎక్కడికి వెళ్ళినా ఇది జరగదని ఎంతో మందికి చెప్పాడు మేడం.
హ్మ్. హ్మ్.
ఇన్ని దెబ్బలు కాసినా, పిల్లలకి గెంజి పోసినా, పొయ్యికి పోయినా, నేను వెళ్ళిపోతే నాకు చూసిన దిక్కు లేదు. నా చూడండి, నా తల్లిదండ్రులు కూలోళ్ళు, వాళ్ళు పెంచలేరు. నా పిల్లలు నేను అన్యాయం అయిపోతాము, నా పిల్లలు నేను రోడ్డు పడిపోతాము. నాకు నా భర్త ఇంట్లోనే ఉండాలి, నా భర్త ఇంట్లోనే నాకు న్యాయం జరగాలి. ఇవన్నీ కూడాను పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు ఇవన్నీ చూసి మాకు న్యాయం చెయ్యాలి. మేము ఇక్కడే ఉంటాము, నా పిల్లకి.
ఆదాయం లేదు, పిల్లలు పసి పిల్లలు, వాళ్ళకి దిక్కు ముక్కు లేదు.
అందరూ చచ్చిపోతాం. అలా పాడేసి అందరూ
ఇది చూసి పవన్ కళ్యాణ్ గారు మాకు ఏదైనా చెయ్యాలి తల్లి. పవన్ కళ్యాణ్ గారు మీరు వీడియో చూడాలి, మీరు ఏదైనా మాకు న్యాయం చెయ్యాలి.
చిన్న పిల్లలు, చిన్న పిల్లలు, పసి పిల్లలు.
రాత్రి అంతా గోండాలతోటే ఉన్నాం మేడం. అసలు 5 నిమిషాలు కూడా పడుకోలేదు. అమ్మని నన్ను చంపేస్తే వాళ్ళతోటే ఉన్నాం. వాళ్ళని తెచ్చుకొని ఈయన సడన్ గా అటాక్ చేసి ఉండండి మేడం. గుండె ఆగిపోయినంత పని అయిపోయింది. మాకు తినడానికే కష్టంగా ఉంటుంది మేడం. పిల్లలు పెంచుకొని జాగ్రత్తగా వస్తాను. అద్దెలకి ఇచ్చానా నేను? ఎవరికైనా అద్దెలకి ఇచ్చానా? నేను నా పిల్లలే ఉంటాను. మమ్మల్ని పెంచడానికి పాపం వాళ్ళు వస్తుంటారు. ఎందుకంటే 5 సార్లు అటాక్ మేడం, 5 సార్లు జొన్నగుడ్డ గోండాలు, జొన్నగుడ్డ గోండాలు, లంకాపట్నం గోండాలు నన్ను రేప్ చేసేస్తారట.
చంపడానికి
నేను వెళ్ళకపోతే పెట్రోల్ పోసి తగిలిపెట్టేస్తారట.
అలాగే అన్నారు.
నువ్వు ఎలాగెళ్ళవు మేము చూస్తాము, నీ పిల్లలు బీసెంట్ స్కూల్లో చదువుతుండ్రు, వాళ్ళైనా మేము కిడ్నాప్ చేస్తాము, నీ మొగుడు మీద పెట్టిన కేసులన్నీ విత్డ్రా చేసుకో, లేకపోతే నిన్ను ఎలా చేయాలి, ఎలా పాడు చేయాలో అలా పాడు చేస్తామని వచ్చిన గోండాలు అందరితోటి చెప్పిస్తుంది మేడం. ఎంత ఏడ్చి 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 కన్నీళ్ళు కూడా రావట్లేదు మేడం. ఎంత దారుణం మేడం.
ఓకే.
సంవత్సరం నుంచి అమ్మా ఈ ఇంట్లో మాకు టార్చరు, సంవత్సరం నుంచే టార్చరు.
ఎవరు వస్తారో తెలియదు.
మేము ఉండండి, మేము పెంచలేకపోతున్నాం పిల్లలకి. ఈదులో ఉన్నోళ్ళు కూడా పాట బియ్యము అవి ఇవి కాయగూరలు ఇరుగు పరుగులు.
బిస్కెట్ ప్యాకెట్లు అవి ఇస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా
అనిత
పవన్ కళ్యాణ్ గారు
పవన్ కళ్యాణ్ గారు న్యాయం చేస్తారనేసి అందరూ అంటున్నారు.
మంగళపూడి అనిత
మేము నెంబర్ కోసం వాట్సాప్ వీటిలో ఫోన్లో యూట్యూబ్లో ట్రై చేస్తాం, నెంబర్ రాలేదు.
ఎంతో ట్రై చేసాం కానీ మాకు దొరకలేదు.
అనిత అనిత.
మీడియేట్ మేడం, మేము చనిపోవాలా బతుకుండాలా, మాకు కనీసం ఎప్పుడు అటాక్ చేస్తారో కూడా తెలియదు. అస్సలు రక్షణ లేదు. చిన్న పిల్లలతో ఉంటాను మేడం. నాకు ఇంకెవరు దిక్కు లేరు మేడం. తినడానికే కష్టంగా ఉంటుంది. నేను ఎక్కడికి వెళ్ళిపోగలను మేడం, మీరే సహాయం చేయండి అని అడుగుదామని యూట్యూబ్లోని గట్రా నెంబర్ కూడా చూశాను మేడం. నాకు నెంబర్ దొరకలేదు, మేడం గారిది కానీ పవన్ కళ్యాణ్ గారిది కానీ.
ఉపాధ్యాయుల గురించి అంటే ఒక వర్షనే అయితే తీసుకోకూడదు. అసలు ఇక్కడ నైబర్స్ ఉన్నారు, అసలు ఏ విధంగా ఉండేవాళ్ళు, వీళ్ళు అసలు ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటున్నారు ఇక్కడ అనే విషయం అయితే తెలుసుకునే ప్రయత్నం చేద్దాము.
ఎన్ని సంవత్సరాలు ఇక్కడ గత 12, 11 సంవత్సరాలు బట్టి వీళ్ళు ఉంటున్నారండి.
ఓకే, వీళ్ళు ఎలా ఉంటారు వీళ్ళు వైఫ్ అండ్ హస్బెండ్ అసలు మీరు?
బాగానే ఉండేవారండి వీళ్ళు. ఉండడం మాత్రం బాగానే ఉండేవారు, అందరం చూసేవారు, పలకరించేవారు, ఆయన కూడా బాగానే ఉండేవారు. మరి ఎందుకు అలా మారిపోయారు అనేది మాకు తెలియదండి. కాకపోతే ఈ అమ్మాయి మాత్రం ఇంట్లో బయటకు వచ్చేది కాదు. పిల్లలు పెట్టుకొని ఇంట్లో ఉండేవారు, దేబెట్టేవారు, తీసుకొచ్చేవారు.
ఓకే.
ఇలా ఈయన అస్తమాటికి ఈ పిల్లలతోని ఈవిడతోని ఎందుకు అంత అభ్యసంగా ప్రవర్తిస్తున్నాడు అనేది తెలియట్లేదండి అసలు మాకు. ఎంత ఘోరం ఏంటండి, ఇంత నేరమా?
ఓకే, మీరు ఎక్కడ ఉంటారండి?
వీధి అనుకుంటున్నారా?
ఇంటి పక్కనేనా?
పక్క వీధే అగోండి, పక్క ఇల్లు, డబుల్ బిట్ మాది.
ఓకే.
అసలు ఎంత ఘోరమైన నేను ఎలా చేస్తున్నాడంటే మేడలు ఎక్కి మొన్న మొన్న కూడా అన్ని ఇరిపించాడండి, దొంగలు పెట్టించి, రవిడి వేలు పెట్టించి అన్ని గేట్లు విరిపించాడు, డోర్లు తీయించాడు.
ఆ. ఉమ్. మీరు ఎప్పుడైనా సపోర్ట్ గా వచ్చారా వీధిలో వాళ్ళందరూ?
వచ్చాం అందరం, వీధిలో వాళ్ళు అందరం వచ్చామండి.
ఉమ్.
పోలీసులకు కూడా చెప్పాము మేము అన్ని.
ఉమ్.
2 టౌన్ పోలీస్ స్టేషన్ వాళ్ళు వచ్చారు, కానిస్టేబుల్స్ అందరూ,
ఇప్పుడు వచ్చిన 10
ఉమ్.
అందరికీ చెప్పాము మేము.
మంది 15 మంది ఉండాలి.
ఓకే.
అందరికీ 15 మంది 15 మందిని తీసుకుని వచ్చి వీళ్ళ మీద ఇలా చేస్తున్నాడండి అత్యాచారం.
ఓకే. వాళ్ళ అత్తగారిని మీరు ఎప్పుడైనా మాట్లాడే వాళ్ళ అత్తగారితో అని
మాట్లాడాం.
ఆవిడ ఇక్కడ ఉండేది అసలు, ఎప్పుడైనా ఉండేదా?
చెప్తున్నారు, నేను ఉన్నాను నా కొడుకింట్లో నన్ను తరిమేయడానికి చూస్తున్నారు అని అంటున్నారు.
ఇక్కడ ఉండేది ఆవిడ.
ఆవిడ వీళ్ళ దగ్గర ఉండేదే కాదండి, వచ్చి వెళ్ళేదేమో కానీ ఎవరు వచ్చినట్టు చూసినట్టు ఎవరికి తెలియదండి.
ఉమ్. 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 ఓకే.
అయితే వాళ్ళైతే చంపడానికే చూస్తున్నాడండి అతను.
ఉమ్.
నేను అతను చంపడానికి ఆ ఉద్యోగం బలుపో డబ్బు బలుపో మరి ఏంటో తెలియదు.
ఓకే. ఉమ్. ఆ.
భార్య పిల్లలతో ఉంటే అందరూ ఓకే,
చెల్లి
ఉమ్.
ఇలాగే వీధుల్లో ఇలా చేస్తుంటే పక్క పక్క మాకు కూడా భయం వేస్తుంది కదండి, ఏ రాత్రి
చెల్లితోట 2 సంవత్సరాలు
ఓకే.
మీద ఏది జరుగుతుందనేసి.
ఓకే. ఉమ్. మీరు ఆవిడకి ఏం న్యాయం కావాలి? ఒక సాటి మహిళగా ఏం కోరుకుంటున్నారు?
ఇంట్లో నుంచి వెళ్ళిపోమంటారు. నేను ఎక్కడికి వెళ్ళిపోవాలి? నాకు ఏటి ఆధారం లేదు.
ఎక్కడికి వెళ్ళిపోతారండి పిల్లలతోని? వాళ్ళు వెళ్ళరు కదా పిల్లలతోని, అలా వెళ్ళరు.
ఉమ్. అంతే కదా. ఉమ్.
వాళ్ళ ఇంట్లో వాళ్ళే ఉంటారు పిల్లలతోని.
ఉమ్.
పిల్లలకి
ఓకే.
వచ్చి ఉంటారా ఆయన ఉండమనండి, ఏ ఘోరం నేరం లేకుండా.
ఉమ్. ఓకే.
లేదు అంటే మాత్రం ఏదో డిసైడ్ అవ్వమానండి.
ఉమ్.
జాబ్ అయితే కన్ఫామ్గా ఆయన తీసేయాలండి.
ఉమ్.
మేము ఏదో నిర్ణయించుకున్నాం, డబ్బు బలుపుతోనే అతను అలా చేస్తున్నాడు
ఓకే.
మళ్ళీ
అని.
ఓకే.
ఇంకోసారి అటాక్ కూడా చేస్తారు.
ఇంకోసారి అలా జరిగిందంటే మాత్రం వీధిలో వాళ్ళందరూ మాత్రం అతను ఏం చేయడానికైనా సిద్ధంగా ఉన్నాం.
ఓకే.
వాళ్ళిద్దరూ అనుమతంగా ఉండోరు.
ఉమ్.
ఎలా జరిగిందో వాళ్ళిద్దరిలోనే తెలియాలి.
ఉమ్.
మనం బయటకు వచ్చిన తర్వాత అదేటో అటు వెళ్ళిపోతే తెలిసింది.
ఉమ్.
ఇప్పుడు 3 సంవత్సరాలు బట్టి ఒగ్గేశాడు.
ఉమ్.
మంచి లేదు చెడ్డ లేదు.
ఉమ్.
ఇలాగ రోజుకు ఒక గోండా వాళ్ళు 10 మందిని ఐదుగురిని ఇలా పంపిస్తాడు.
ఉమ్.
రాత్రి 30 మంది వచ్చారు.
రాత్రి 30 మంది వచ్చారట.
ఉమ్.
మేము లేవండి అప్పుడు. ఇంకొక అతను మాకు ఆ ఇల్లు కొనేసాడు, ఇచ్చేస్తారు, మరి ఖాళీ చేసేయాలా, నేను నాకు గొప్ప చెప్పేశాడు అని అన్నారు.
ఉమ్.
ఎలాగని మీరు కొంటారు, మరి భార్య పిల్లలు పెళ్లి చేసుకున్నారంటే ఆవిడికి మనీ తిప్పించుతారట.
ఉమ్.
ఎలాగా ఏదటమ్మా ఈ లెక్కం కట్నం, పెళ్లి ఖర్చులు, సారీ అవి ఇచ్చేస్తారట.
ఉమ్.
ఇచ్చేసి ఆవిడ బయటికి వెళ్ళిపోవాలట.
ఉమ్.
వెళ్ళిపోతే అయితే ఆవిడ రోడ్డు మీద ఉన్నట్టుగా వెళ్ళిపోతే మరి ఆవిడకి మంచి చెడ్డ జరగదు. పెళ్లి చేసుకొని ఒగ్గిడివేనే
ఉమ్.
పండుకో, నీ పిల్లలు ఉన్నారు, పిల్లలకి ఎవరట. ఎప్పుడో వాళ్ళు మైనర్ తీరితే అప్పుడు వెళ్తారట. అప్పుడు సచ్చినోళ్ళు బతికినోళ్ళు.
ఉమ్.